ఎడపల్లి మండల కేంద్రంలో కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి సోమవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించిన కలెక్టర్ భూభారతి రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తులపై ఒక్కో గ్రామం వారీగా రెవెన్యూ అధికారులు సిబ్బందితో సమీక్ష జరిపారు. వచ్చిన దరఖాస్తుల్లో ఆయా మాడ్యూల్లో ఎన్ని అర్జీలు పరిష్కరించారు, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, ఎంతమందికి నోటీసులు ఇచ్చారు, క్షేత్రస్థాయి పరిశీలన ప్రక్రియ పూర్తయిందా తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాలకు అనుగుణంగా సాదాబై నామా దరఖాస్తులను పరిష్కరించాలని అన్నారు.
ఎవరి పేరు లేదు ఆన్లైన్లో? చేయాలి. ఎలిజిబుల్ అయినాక అప్లై చేయగలుగుతామా లేదా అనేది రెండో విషయం. ఫస్ట్ అయితే ఎలిజిబులా కాదా భూమి? ఇదేంటిది మాడ్యూల్ ఏంటిది? ఎవరు ఎవరు పెట్టుకున్నారు? ఈ ఇల్లు భూమి మీద ఉందా? కొత్త ఇష్యూ అండి. ఫస్ట్ ఎలిజిబులా కాదా డిసైడ్ చేయాలి కదా.